సంచి సంచి ఇచ్చే సంచి ఇచ్చే అట్లే.
పోనీ పోనీ పోనీ, అటే వస్తున్నా అమ్మా, అటే వస్తున్నా,
రే అన్న కూడా
అటు పంపించా.
వద్దా?
చిన్న చిన్న ఇంటికాడ వెళ్ళండి. పోనీ రాయ్.
అది మీరు ఉన్నప్పుడు స్టార్ట్ చేయండి అబ్బా.
అలాగే అలాగే.
ఏమండి సీన్ గారు తినండి, లేకపోతే కడుపులో ఏముండదు.
చూడు చూడు, తిందుడు తిందుడు పాడైపోయిందంట. మనం ఎక్కడన్నా టిఫిన్ తిందాం.
సరే మీరు దీన్ని తీసుకోండి.
ఒలిగా ఏ ఒలి జానవల్లి ఇల్లు అటు చూసుకోమను, చూసుకోమను. ఆయన రమ్మన్నాము, ఎవడు రావద్దన్నాడు? వాళ్ళ ఇంటికైతే వెళ్ళం మనం. మనకు డివిజన్ మన ఇది కాదు.
ఆ గుడ్డోడు వాళ్ళదే, ఆ గుడ్డోడు వాళ్ళదే, ఆ కుర్రాడు వాళ్ళదే.
అమ్మాయి అమ్మాయి అది కూడా చేయి, అది కూడా చేయి. అరే ఏమవుతుంది ఏమవుతుంది అది.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్తానండి. పదిహేను బూతు
పాల ప్యాకెట్లు బట్టలు పంచుతాన్నాం ట్రాక్టర్లు వేసుకుని,
దీనికి
ట్రాక్టర్ వేసుకుని ట్రాక్టర్లో పంచుతాన్నాం పాల ప్యాకెట్లు.
విఆర్ఓ ఆ బూత్ ఓటర్ లిస్ట్ చూపే అతను పదిహేను. నరేంద్ర కాదు నరేంద్ర.
సో ఇక్కడ వీళ్ళ పరిస్థితి చూసుకుంటే వెహికల్స్ ప్రాపర్టీ డ్యామేజ్ చాలా ఉంది. సో వెహికల్స్ అయితే పనికి రాకుండా అయిపోయాయి అనమాట. ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ కావాలనుకుంటా ఫ్లడ్స్ వల్ల వీళ్ళకి. చాలా అంటే చాలా డ్యామేజ్ ఉన్నాయి వెహికల్స్. సో ఇలాంటి పరిస్థితి మన ఎవరికి రాకూడదని కోరుకోవాలి మనం ఫస్ట్. ఎంత డ్యామేజ్ అయితే అంత డ్యామేజ్ అనమాట.
సో ఇదన్నమాట పరిస్థితి. వాటర్ బాటిల్స్ కూడా దొరకడం లేదు. చూస్తా అంటే చాలా బాధ బాధాకరమైన సిచ్యువేషన్ ఇది. సో మన పలమనేరు నుంచి సపోర్ట్ దొరుకుతుంది అనుకుంటున్నా. ఇప్పటి వరకు మన చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి ఇలా ఎవరు బయట వెళ్ళి అడగలేదన్నమాట. ఫస్ట్ టైం మన చిత్తూరు పలమనేరు నుంచి అయితే మనమైతే వచ్చేసాము.
సో ఇది పలమనేరు నుంచి మేము ముగ్గురు చేసేది కాదండి. సో ప్రతి ఒక్కరైతే స్పాన్సర్ చేయండి. మేము ఇక్కడే వన్ ఆర్ టూ డేస్ మనం స్పెండ్ చేసి ఇంకా ఫుడ్ కుకింగ్ అని ఏమైనా చేసి ఇక్కడ ఉందాం అనుకుంటున్నాము.
ఆ బ్యాగ్ ఇచ్చే అందరు పంచుకోండి.
ఇక్కడ చూస్తాను సిచ్యువేషన్, రెస్క్యూ టీమ్ కూడా అంత ఎక్కువ చేయలేదు.
అదే దో దో దాలో బచ్చే
అందరికి పంచుకోండి, అందరు పంచుకోండి.
వెహికల్స్ మొత్తం మునిగిపోయినాయి అనమాట.
దో దో దాలో.
చాలా అంటే చాలా డేంజర్ సిచ్యువేషన్ లో ఉన్నారు ఇక్కడ మామూలుగా. సో సపోర్ట్ చేసి అనుకుంటున్నాను. ఇది ఫోన్ పే నెంబరు. సో ఇక్కడ మేము ఇంకా డిమార్ట్ వెళ్ళి ఇంకా బిస్కెట్స్ అవి కూడా తీసుకుని వెళ్తున్నాము.
అన్నెందుకు అన్నెందుకు అన్నొద్దు.
సో మేము తెచ్చినది అయితే ఇంకా కొన్ని టీ షర్ట్స్ అవి మిగిలాయి.
అవును, అన్ని బాగా
సో ఇవన్నీ కంప్లీట్ అయినాక మళ్ళీ మేము వెళ్ళి మళ్ళీ లంచ్ టైంకి అయితే అన్న వాళ్ళు చెప్పారు ఇక్కడ లోకల్ అన్నలు. సో మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్స్ కానీ అలా కొద్దిగా స్నాక్స్ కానీ తీసుకుని వద్దాం అనుకుంటున్నాము.
ప్లాన్ పోయింది.
బా బా టీ షర్ట్లు ఇవ్వద్దు బా, టీ షర్ట్లు అయిపోయినా చెప్పే బా. టీ షర్ట్లు లేవు, టీ షర్ట్లు లేవు. తీసుకునే వాళ్ళు వాళ్ళ అన్న తమ్ముళ్ళు అంతా వస్తారు.
టీ షర్ట్లు ఇవ్వద్దు.
టీ షర్ట్ లేవు, టీ షర్ట్ లేవు, టీ షర్ట్
కావాలి అన్నా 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 దాంట్లో ఏంటి వాళ్ళకంటే రెండు ఇవ్వండి, రెండు వేయండి, రెండు ప్యాకెట్లు వేయండి.
పాలు కావాలన్నా ముందు
ఏ ఏ ఇంకేమైంది?
వాళ్ళు రెండు వేయండి, వాళ్ళకి ఇవ్వండి రెండు వేయండి.
అన్నా టీ పొడి ఉందా
పోసుకుంటే నాకేంటి?
అన్నా? అవతల కూడా ఇచ్చేయండి, ఎవరు వేస్ట్ చేయక మాకండి. సో అందరికి నమస్కారం అండి, నా పేరు బషీర్. సో ఆల్రెడీ మన పలమనేరు నుంచి లదాఖ్కి అండ్ పలమనేరు నుంచి నేపాల్ రైడ్ కంప్లీట్ చేశాం, సైకిల్ రైడ్. ఇప్పుడు విజయవాడలో జరుగుతున్న సిచ్యువేషన్ కి మనమైతే మన పలమనేరు వంతుగా సాయం చేద్దామని నేను, ప్రశాంత్, రూపేష్ గత రెండు రోజుల నుంచి కొన్ని ఫండ్స్ అయితే కలెక్ట్ చేసి, అలాగే కొన్ని shops like Brozone and S V నుంచి కొన్ని బట్టలు కలెక్ట్ చేసి అయితే విజయవాడకు వచ్చాము. ఇక్కడ వచ్చి డొనేట్ చేస్తే అండ్ ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే చాలా ఘోరంగా ఉంది.
హాయ్ అండి, నా పేరు ప్రశాంత్. మేము పలమనేరు నుండి వచ్చాం విజయవాడకి. ఈ ఫ్లడ్స్ చూసి వీడియోలో చూడడమే కానీ రియల్గా ఎదురు చూసింది లేదు. వాళ్ళు చూస్తుంటే చాలా బాధగా ఉంది. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అసలు నడవలేకపోతున్నారు వాటర్లో. ఫుడ్ కష్టంగా ఉంది. అట్లీస్ట్ వాటర్ కూడా లేదు వీళ్ళకి. మనం పాలు ఇస్తుంటే ఫస్ట్ వాటర్ అడుగుతున్నారు. సో అంత దారుణంగా ఉంది పరిస్థితి. ఇక్కడ మనం అంత సహాయం అయితే చేశాము. బషీర్ వాళ్ళు సహాయం చేశాడు, రూపేష్ వాళ్ళు సహాయం కూడా చేశాడు. పలమనేరు నుండి మీరేమైనా ఇవ్వదలుచుకుంటే బషీర్ ఫోన్ పే నెంబర్ పెడతారు, దానికి ఏమైనా వేయాలనుకుంటే వెయ్యండి. లేదు మీ తరఫున కావాలంటే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా డైరెక్ట్గా వేయండి, బట్ హెల్ప్ అయితే చేయండి. ఇక్కడైతే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మేము వచ్చిన వన్ అవర్లోనే వన్ ఫీట్ అయితే మళ్ళీ వాటర్ లెవెల్ హై అయితే అయింది. మేమైతే మా కళ్ళారా చూసాం, వాటర్ అయితే పెరుగుతానే తగ్గిందైతే లేదు ఇంతవరకు. ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంది అన్నమాట.